Hi all, welcome to the Digital Badi YouTube channel. So ఈ రోజు మనము ఈ వీడియోలో కొన్ని టెస్టింగ్ కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ని నేను భీమా సార్ని అడుగుతాను. భీమా సార్ వచ్చేసి automation and automation testing and also manual testing course trainer digital బడిలో. So సార్ని మనం క్వశ్చన్స్ అడగడానికి ట్రై చేద్దాం, ఓకేనా? సో సార్, నేను Non IT background నుంచి వస్తున్నా. నేను కూడా ఆటోమేషన్ టెస్టింగ్ కావచ్చు, లేకపోతే మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకొని టెస్టింగ్ నేర్చుకున్న తర్వాత నాకు కూడా కంపెనీస్ లో, అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ లో జాబ్ చేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే మెయిన్ గా ఇక్కడ నాది నాన్ IT background, నేను బీటెక్ సిఎస్సి కాదు, అయినప్పటికీ కూడా నేను చదువుకునేది బిఏ కావచ్చు, బీకామ్ కావచ్చు. అటువంటి నాన్ IT background నుంచి వచ్చిన క్యాండిడేట్స్ కి అవకాశం ఉందా ఇందులో?
యాక్చువల్లీ నాన్ IT background అంటున్నాం. అవును, నాన్ IT background వాళ్ళు మనం ఆటోమేషన్ కానీ మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకోవచ్చా లేదా అనేది చాలా మందికి క్వశ్చన్ ఉంటుంది. ఇక్కడ ఆటోమేటెడ్ టెస్టింగ్ అయినా కానీ మాన్యువల్ టెస్టింగ్ అయినా కానీ మనకి just basic knowledge of computer knowledge ఉంటే చాలు. మీరు మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకోవచ్చు, as well as automation testing కూడా నేర్చుకోవచ్చు. సార్ బేసిక్స్ రాదు మాకు అంటే జావా అంటే ఏంటి, డాట్ నెట్ అంటే ఏంటి, పైథాన్ ఏంటి అంటే డాట్ నెట్ అంటే ఏంటి అంటే కోర్ జావా అంటే ఏంటి, నాకు బేసిక్స్ అంటే ఆ బేసిక్స్ కూడా మనం బేసిక్ లెవెల్ నుంచే స్టార్ట్ చేస్తాం. మన కోర్స్ అనేది బేసిక్ పీపుల్ ని దృష్టిలో పెట్టుకుని మన కోర్స్ అనేది స్ట్రక్చర్ గా ప్యాటర్న్ గా మనం స్టార్ట్ చేస్తాం.
యూట్యూబ్ లో చాలా వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, ఆటోమేషన్ టెస్టింగ్ నేర్చుకోవడానికి కావచ్చు, మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకోవడానికి కావచ్చు. అంటే అన్ని వీడియోస్ చూసినప్పటికీ కూడా ఆటోమేషన్ టెస్టింగ్ ప్రాక్టికల్ గా చేయలేకపోతుంటారు. దానికి కారణాలు ఏంటి యాక్చువల్ గా?
ఇది చాలా మంది మైండ్ లో ఉండే క్వశ్చన్. ఎందుకంటే మేము డైరెక్ట్ గా ఆటోమేషన్ టెస్టింగ్ నేర్చుకుంటాము, యూట్యూబ్ లో మనకి వీడియోస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. అక్కడ ఏమవుతుందంటే స్ట్రక్చర్ ప్యాటర్న్ ఉండదండి. ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్ ఏముంటది, ఏ స్టెప్ ఫార్మెట్ ఫాలో అవ్వాలి, లేదంటే ఏ ప్రాసెస్ ఫాలో అవ్వాలి ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, ఒక స్ట్రక్చర్ ఫార్మెట్ లేకుండా అన్స్ట్రక్చర్డ్ ఫార్మెట్ లో వాళ్ళు వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోతారు. మీకు ఏదైనా ఇన్ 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 మిడిల్ లో ఏదైనా డౌట్ వచ్చింది, ఎవరిని అడుగుతారు? మళ్ళీ మీరు కామెంట్ చేయాలి, కామెంట్ కి అతను రెస్పాన్స్ ఇవ్వాలి, అప్పుడు డిలే అవుతుంది. సో ఇలాంటివన్నీ మేము దృష్టిలో పెట్టుకుని మేము ఏం చేస్తామంటే డిజిటల్ బాడీలో మేము one one to one interaction ఉంటుంది, మనకి ఇంటరాక్షన్స్ ఉంటాయి. మీకు ఎటువంటి డౌట్ క్లారిఫికేషన్ అయినా కానీ మనం ప్రాక్టికల్ గా ఓరియంటెడ్ గా మన సెషన్స్ క్లియర్ గా మనం స్టూడెంట్ కి అందిస్తాం.
ఈ ఆటోమేషన్ టెస్టింగ్ వీడియోస్ కావచ్చు, మాన్యువల్ టెస్టింగ్ వీడియోస్ కావచ్చు, కొన్ని మంత్స్ కావచ్చు, కొన్ని ఇయర్స్ ముందు యూట్యూబ్ లో పెట్టిన వీడియోస్ ఉంటాయి. అవి అవుట్డేట్ అయ్యే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఈ సిలబస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటుందా అనేది ఒక డౌట్. ఎందుకంటే అలాంటప్పుడు ఆ వీడియోస్ చూసి వేస్టే కదా క్యాండిడేట్స్ కన్నా పాయింట్ ఒకటి.
ఇది కూడా ఒక మంచి పాయింట్. యాక్చువల్గా ఎప్పుడో ట్వంటీ ట్వంటీలో వీడియో తీసుంటారు, ఆ వీడియోస్ ని ఇప్పుడు పోస్ట్ చేసి బూస్ట్ చేస్తా ఉంటారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే క్యాండిడేట్ ఏమనుకుంటాడు, ఓకే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వర్షన్ అప్డేటెడ్ వర్షన్ అనుకుంటారు. సో అలాంటి అజంప్షన్స్ తో మనం ఇక్కడైతే మనం కోర్స్ అనేది స్టార్ట్ చేయట్లేదు. మనకి ఎవ్రీడే ఏదైనా అప్డేట్ వచ్చిందంటే ఆ కోర్స్ లో అప్డేటెడ్ వర్షన్ తోని మనం కోర్స్ అనేది హ్యాండిల్ చేస్తాం.
నాకు Coding రాదు, Coding అంటే కూడా భయం, అమ్మో నాకు ఒక చిన్న ఎర్రర్ ఉన్నా సరే అంటే అది ఎగ్జిక్యూట్ కాదు. నాలాంటి పర్సన్ కూడా ఆటోమేషన్ టెస్టర్ అవ్వచ్చా? అయితే ఎలా అవ్వచ్చు?
అవ్వచ్చు. బట్ నార్మల్ పర్సన్ కి ఇప్పుడు కోడింగ్ ఫియర్ ఉండే పర్సన్ కి డిఫరెన్స్ ఏం లేదు. కోడింగ్ ఫియర్ ఉంటే ఏమవుతుందంటే, సపోజ్ ఒక ఫైవ్ లైన్స్ ఆఫ్ కోడింగ్ రాస్తే ఆ కోడింగ్ ఎందుకు రాస్తున్నామో ఫస్ట్ మనకి అండర్స్టాండ్ అయ్యి రాసుకుంటా ఒక చిన్న చిన్న ప్రోగ్రామ్స్ నుంచి స్టార్ట్ చేస్తాం సెషన్స్ అనేది. ఇప్పుడు సపోజ్ ఒక హలో వరల్డ్ అనే ప్రింట్ చేయడం ఎలాగా, ఒక స్టేట్మెంట్ ఎందుకు రాస్తామంటే ప్రూఫ్ ఆఫ్ స్టేట్మెంట్ అంటాం. అసలు ఎందుకు ఆ స్టేట్మెంట్ రాస్తున్నాం మనం అండర్స్టాండ్ చేసుకొని స్లో స్లోగానే బిల్డ్ చేస్తాం మనం. ప్రోగ్రామింగ్ అంటే ఒకేసారి హండ్రెడ్ లైన్స్ కానీ two hundred lines of program అయితే మనం రాయం. రియల్ టైమ్ లో కూడా మనం అన్ని లైన్స్ ఆఫ్ ప్రోగ్రామ్ లైన్స్ కూడా రాయం. యాక్చువల్గా వన్ బై వన్ అండర్స్టాండ్ చేసుకుంటేనే మనం బిల్డ్ చేస్తాం ఒక క్యాండిడేట్ కి. సో నాన్ కోడింగ్ బ్యాక్గ్రౌండ్ అయినా కానీ కోడింగ్ ఫీర్ అయినా కానీ no problem, we will handle.
ఈ automation testing course లో ఎవరెవరు నేర్చుకోవచ్చు? అంటే ఆల్రెడీ మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చా? ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ నేర్చుకోవచ్చా? లేకపోతే ఆల్రెడీ చదువుకుంటున్న స్టూడెంట్స్ కావచ్చు, ఎవరెవరు నేర్చుకోవచ్చు యాక్చువల్గా ఈ కోర్స్ని?
ఈ మాన్యువల్ టెస్టింగ్ కానీ ఆటోమేషన్ టెస్టింగ్ కానీ ఫ్రెషర్స్ నేర్చుకోవచ్చు. అలాగే ఆల్రెడీ IT ఇండస్ట్రీలో మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకున్న వాళ్ళు కూడా, ఆల్రెడీ వర్కింగ్ చేస్తున్న వాళ్ళు కూడా ఆటోమేషన్ టెస్టింగ్ నేర్చుకోవచ్చు. ప్లస్ హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చు. ఇయర్స్ గ్యాప్ ఉన్నా కానీ కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. లేదంటే నాన్ IT background నుంచి స్విచ్ అవ్వాలి, IT background switch అవ్వాలన్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. అంటే anybody can learn this manual as well as automation course.
Resume ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మీరు కోర్సులో గైడ్ చేస్తారా స్టూడెంట్స్ కి?
ఎస్, ఈ రెజ్యూమ్ బిల్డింగ్ అనేది మనకి కంప్లీట్ గా టూ సెషన్స్ ఉంటాయండి. ఈ టూ సెషన్లు ఏం చేస్తామంటే మీరు రెజ్యూమ్ లో ఏ పాయింట్స్ బిల్డ్ చేయాలి, మీ రోల్స్ ఎలా పెట్టాలి, మీ రెస్పాన్సిబిలిటీస్ ఎలా మెన్షన్ చేయాలి, అలా అడిగినప్పుడు మీరు మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఎలా వాళ్ళకి చెప్పాలి, ఇంటర్వ్యూకి ఎలా చెప్పాలి, మీ ప్రాజెక్ట్స్ ఎలా పెట్టాలి, మీరు ఎంత ఎక్స్పీరియన్స్ పెడుతున్నారు. సో ఇలాగ ఇన్ డీటెయిల్ గా మనం సెషన్స్ లో డిస్కస్ చేస్తాం.
డిజిటల్ బడిలో already hundred percent placement assistance ఉంది. అయితే యాజ్ ఎ ట్రైనర్ అంటే ఫ్రమ్ ట్రైనర్ సైడ్ స్టూడెంట్స్ కి ప్లేస్మెంట్ అసిస్టెన్స్ లో ఏమేమి కవర్ చేస్తారు?
ప్లేస్మెంట్ అసిస్టెంట్స్ వచ్చేసరికి మనం ఏంటంటే నార్మల్ గా ఒక రెజ్యూమ్ అనేది నౌకరీ పోర్టల్ కానీ ఒక టూ త్రీ పోర్టల్స్ పెట్టేసి వదిలేయడం కాదు. యాక్చువల్ గా ఎలా మనం రెగ్యులర్ గా అప్డేట్ చేయాలి, పోర్టల్స్ లో మనం ఏది తీసుకోవాలి, ప్రీమియం తీసుకోవాలా లేదంటే ఫ్రీ సోర్స్ తీసుకోవాలా, ఆ డిఫరెన్స్ అనేది చాలా మంది క్యాండిడేట్స్ కి కన్ఫ్యూజన్ ఉంటుంది. సార్ నాకు కాల్స్ రావట్లేదు అంటారు. ఎందుకు రావట్లేదు అంటే డైలీ బూస్టప్ చేసుకోవాలి. Daily three to four times అనేది మన ప్రొఫైల్ ను ఓపెన్ చేసుకొని అప్డేట్ చేయాలి. మన స్కిల్ సెట్ అనేది వీక్లీ ఏదో ఒక స్కిల్ సెట్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటేనే మనకి కాల్స్ అనేవి గెట్ ఆన్ అవుతాయి మనకి. అప్పుడే మనకి కాల్స్ అనేది కంపేర్ టు ఒక ఫ్రీ సోర్స్ కానీ లేదంటే ఫ్రీ ట్రయల్ యూజ్ చేసిన వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఉంటుంది. అప్పుడే మనకి కాల్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో ఇలాంటి టెక్నిక్స్ కూడా మనం సెషన్స్ లో డిస్కస్ చేస్తాం.
సార్, రెజ్యూమే గైడెన్స్ ఆల్రెడీ ఉందని చెప్పారు. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ పై కూడా సపరేట్ గా ఏమైనా ప్రిపేర్ చేస్తారా స్టూడెంట్స్ ని?
Very good question. ఇక్కడ ఇంటర్వ్యూ గైడ్ లైన్స్ అంటే ఏంటంటే లాస్ట్ కోర్స్ అంతా అయిన తర్వాత ఒక థౌసండ్ క్వశ్చన్ లేదంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఒక కాన్సెప్ట్ మీ ఇచ్చేయడం కాదండి.
ఎవ్రీ టాపిక్ ఓరియంటెడ్ ఒక టాపిక్ చెప్పేటప్పుడే మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారు, ఈ క్వశ్చన్ ఎలా అడుగుతారు, ఆన్సర్ ఎలా చెప్పాలో. So at the time of concept discuss చేసేటప్పుడే మీకు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ చెప్తాము. అండ్ అట్ the end కూడా మళ్ళీ ఒక బల్క్ ఆఫ్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ చెప్తాం. Next at the same time ఈ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ మీ దగ్గర ప్రిపేర్ చేపించి మళ్ళీ మేమేం చేస్తాం అంటే ఇక్కడ అడిషనల్ గా మీకు Digital Badi ఇచ్చే అడ్వాంటేజ్ అంటే మాక్ ఇంటర్వ్యూస్ కూడా ప్రిపేర్ చేపిస్తాం మేము. More than three mock interviews provide చేస్తాం, అది with the help of Digital Badi.
Can you provide Q and A and doubt clear doubt clearing sessions? ఏంటంటే ఆల్రెడీ ప్రతి సెషన్స్ తర్వాత డౌట్ క్లియరింగ్ చేస్తుంటారు, కానీ ఎక్స్ట్రాగా ఏమైనా స్టూడెంట్స్కి అవసరం అయితే క్యూ అండ్ ఏ సెషన్స్ కావచ్చు, లేకపోతే డౌట్ క్లియరింగ్ సెషన్స్ మనం ప్రొవైడ్ చేస్తామా?
ఇది మంచి టాపిక్ అండి, క్వశ్చన్ మంచి క్వశ్చన్. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మనకి ఆటోమేషన్ తీసుకుంటే మనకి సెట్ ఆఫ్ టాపిక్స్ ఉంటాయి. కోర్ జావా అని, సెలీనియం అని, టెస్ట్ అని, ఫ్రేమ్వర్క్ అని. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ అయిన తర్వాత సపోజ్ కోర్ జావా అయిపోయింది, కోర్ జావా అయిపోయిన తర్వాత one day Q and A session ఉంటుంది. ఈ క్యూఎన్ఏ సెషన్ లో ఏం చేస్తారంటే అప్పటి వరకు జరిగిన కాన్సెప్ట్స్ అన్నిటి మీద ఒక క్యూఎన్ఏ సెషన్ తీసుకుంటాం, ఓపెన్ టు ఫోరం. సో మీరు ఏ క్వశ్చన్ అడగచ్చు, అంటే కాన్సెప్ట్ కాన్సెప్ట్ అయిన తర్వాత మీకు క్యూఎన్ఏ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాం. At the last end of the sessions కూడా, ఎండ్ ఆఫ్ the session అయినప్పుడు కూడా మీకు ఒక క్యూఎన్ఏ సెషన్ ఉంటుంది. అప్పుడు కూడా ఓపెన్ టు ఫోరం, మీరు ఏ క్వశ్చన్ అడగచ్చు. సార్ సెషన్స్ అయిన తర్వాత మేము ఎలా రీచ్ అవ్వడం, you can message to our group channels.
ఈ కోర్స్ ఏదైతే ఉందో, ఈ టెస్టింగ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇవి థియరీ కోర్సెసా లేకపోతే లేకపోతే ప్రాక్టికల్ కోర్సెసా, ఆర్ లేకపోతే కొంత థియరీ ఉండి ప్రాక్టికల్ కూడా ఉంటుందా? అసలు ఎలా ఉంటుంది ఈ కోర్స్ అనేది?
ఈ కోర్స్ మనం డిజైన్ చేసిన ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్ గా డిజైన్ చేస్తాం. నార్మల్ గా మాన్యువల్ టెస్టింగ్ అంటే ఏమనుకుంటాం, మొత్తం థియరీ పార్ట్ ఉంటుంది, లేదంటే ఇంటర్నెట్ లో సెర్చ్ చేసినా కానీ థియరీస్ వస్తుంటాయి. సో థియరిటికల్ గా అయితే మేము డిజైన్ చేయలేదు ఈ ప్రాజెక్ట్ ని. సో ఈ సెషన్స్ ఎలా ఉంటాయంటే మోర్ ఓవర్ ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఉంటుంది. సో సార్ థియరీ చెప్పరా అంటే థియరీ కూడా చెప్తాం. ఎంత ఎక్స్టెన్స్ వర్క్ అంటే మీకు అర్థమయ్యే కంటెంట్ అర్థం కావాలి, ఆర్ ఎల్స్ కాన్సెప్ట్ అర్థమైతే చాలు. థియరీ పార్ట్ అనేది మేము సపరేట్ గా పెడుతున్నాం, ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఉంటుంది. మోర్ ఓవర్ ప్రాక్టికల్ మీదే మేము ఎక్కువ ఇంప్లిమెంటేషన్ చూపిస్తాం ఈ సెషన్స్ లో.
కోర్స్ నేర్చుకునే టైంలో వాళ్ళకి స్టూడెంట్స్కి ఏమైనా ప్రాజెక్ట్స్ అందిస్తుంటామా? అంటే ప్రాజెక్ట్స్ ద్వారా ప్రాక్టికల్ గా ఇంకా బెటర్ గా నేర్చుకోవడానికి ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటాయా ఈ కోర్సులో వాళ్ళకి?
అవును, ఇక్కడ మనకి రెండు సెషన్స్ చెప్పినాం. మాన్యువల్ టెస్టింగ్ సెషన్ ఉంటుంది, ఆటోమేషన్ టెస్టింగ్ సెషన్ ఉంటుంది. కమింగ్ టు మాన్యువల్, మనం మాన్యువల్ లో టూ ప్రాజెక్ట్స్ చేపిస్తాం. మాన్యువల్ టెస్టింగ్ లో టూ ప్రాజెక్ట్స్ ఉంటాయి అండ్ ఏపీఐ టెస్టింగ్ మీద ఒక ప్రాజెక్ట్ చేపిస్తాం. And coming to automation, automation మనం డిజైన్ చేసిన ప్యాటర్న్ అంటే త్రీ ప్రాజెక్ట్స్ చేపిస్తాం. ఫస్ట్ అసలు ఫ్రేమ్వర్క్ లేకుండా ఒక ప్రాజెక్ట్ చేపిస్తాం. Next data driven framework use చేసుకొని ఒక ప్రాజెక్ట్ చేపిస్తాం. సేమ్ థింగ్ ఇంకొక ప్రాజెక్ట్ వచ్చి కుకుంబర్ అనే ఫ్రేమ్వర్క్ తో ఇంకో ప్రాజెక్ట్ చేపిస్తాం. అంటే మీరు ఇక్కడ ఏం నేర్చుకుంటారు, కాన్సెప్ట్ నేర్చుకుంటాం, థియరీ నేర్చుకుంటారు, ప్రాజెక్ట్ ని ఎలా బిల్డ్ చేయాలి ఫ్రమ్ స్క్రాచ్ నుంచి నేర్పిస్తాం మేము.
డిజిటల్ బడిలో Manual testing and automation testing courses తో పాటు ఇంకా ఏ కోర్సెస్ ని అందిస్తున్నారు?
మనకి డిజిటల్ బడీలో డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అందిస్తున్నారు, వీడియో ఎడిటింగ్ కోర్స్ అందిస్తున్నాం. Next core Java plus project mini project ఉంటుంది. Next core Python plus mini project ఉంటుంది. ఇన్ ఫ్యూచర్ మనకి ఇంకొక డాట్ నెట్ రిలేటెడ్ కానీ, లేదంటే కోర్ ఫుల్ స్టాక్ కానీ, నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న U I or else web development full stack కూడా మనం డిజిటల్ బడీలో అందిస్తున్నాం.
సో ఇప్పుడు మనకి దీనికి కోడింగ్ అయితే కొంత అవసరం అని నాకు అర్థమైంది. అయితే కోడింగ్ చేయాలంటే మ్యాథమెటిక్స్ పైన నాలెడ్జ్ ఉండాలి అని నేను విన్నాను. సో ఇప్పుడు నాన్ IT వాళ్ళు బ్యాక్గ్రౌండ్ లో ఎక్కువ శాతం ఇప్పుడు సిఈసి తీసుకున్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఇంటర్మీడియట్ లో సిఈసి తీసుకున్న వాళ్ళకి మ్యాథ్స్ ఉండదు, అకౌంటింగ్ ఉంటది కానీ దానికి దానికి ఇంత పెద్ద డెప్త్ ఫార్ములాస్ అసలు ఉండవు. సో అటువంటి వాళ్ళకి ఇంకా మ్యాథ్స్ రాకనే వాళ్ళు ఎంపీసీ తీసుకోలేదు. సో సో మరి అటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎలా, అంటే మ్యాథ్స్ అవసరం నిజంగా అవసరం అయితే ఎంతవరకు అవసరం ఉంటుంది దీనికి?
ఇక్కడ మనకి మ్యాథమెటికల్ ఆపరేషన్ అంటాం, దాన్ని ఏమంటే ఆపరేటర్స్ అంటాం. Plus operator, minus operator, my into operator, division operator, ఇలాంటి బేసిక్ ఆపరేటర్స్ యూజ్ చేసుకొని మనం ప్రోగ్రామింగ్ డిజైన్ చేస్తాం. ఇక్కడ ఇంకోటి కూడా మనం చెప్పుకోవాల్సిందంటే జావా ప్రోగ్రామ్స్ ఉంటాయి, లేదంటే పైథాన్ ప్రోగ్రామ్. ఆ బేసిక్ ప్రోగ్రామ్స్ కూడా మనం ఇనిషియల్ డేస్ ఆఫ్ సెషన్స్ లోనే మనం డిస్కస్ చేస్తాం. సో ఇక్కడ నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న, maths background every one will be equal, equal గా ట్రీట్ చేస్తాం. ఫియర్ అనేది మేము పోగొడతాం. You can join our sessions.
Okay, so fear అనేది పోగొట్టడానికి మనకు లైవ్ ట్రైనింగ్ ట్రైనర్ అవైలబుల్ ఉంటాడు. ప్రతి సెషన్ లైవ్ లో వచ్చి చెప్తాడు. ఆ, మీకు రికార్డింగ్ వీడియో ఇచ్చేసి అది చూసేసుకోండి అని కానీ, లేకపోతే ఏదో పీడిఎఫ్ ఇచ్చేసి అది చదువుకోండి అని కానీ అలా ఉండదు. మీకు డైరెక్ట్ గా మీతో చేయిస్తూ ముందుకెళ్తాం కాబట్టి ఆ, మీరు కనుక మీరు ఒక్క స్టెప్ ముందుకేయండి అంతే. మొత్తం ఆ సార్ కోర్స్ లో జాయిన్ అవ్వగలిగితే మిగతాదంతా మిమ్మల్ని ట్రైనర్ గైడ్ చేస్తుంటాడు అక్కడ నుంచి. So thank you so much for your answer sir. మరలా ఏమైనా స్టూడెంట్స్ నుంచి ఏమైనా టెస్టింగ్ కోర్సెస్ గురించి కానీ automation testing courses గురించి ఏ డౌట్ ఉన్నా సరే మిమ్మల్ని సంప్రదిస్తాం. మరలా మనం కొన్ని వీడియోస్ చేసి వాళ్ళకి వాళ్ళ డౌట్స్ ని క్లారిఫై చేయడానికి ట్రై చేద్దాం.
Sure.
Thank you sir.